Hi friends, welcome to PrabuDas vlogs. అందరికీ నమస్తే, సత్ శ్రీ అకాల్, ఆదాబ్ అందరికీ గుడ్ ఈవినింగ్ అందరికీ. ఒక విషయం ఏంటంటే ఇగో ఇది మా బావ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న చిన్న తోట అనమాట. దీన్ని ఎందుకు చూపిస్తాను ఎందుకు చూపిస్తాను అని ఒక డౌట్ అయితే రావచ్చు. ఎందుకంటే ఇగో చిన్న ఉన్నప్పుడు ఇక ఈ చెట్టు ఎక్కేది. ఆ, ఎండాకాలం వస్తాయిగా సెలవులు, మన స్కూల్స్ స్కూల్ వెళ్ళినప్పుడు ఉండే వస్తాయి కదా సెలవులు, వన్ మంత్ వరకు ఇవాళ ఎక్కిన అనమాట స్టే చేసేది. చూస్తారు కదా, ఇగో ఇక్కడ ఇక్కడ ఈ చెట్లు, అక్కడ ఆ చెట్లు, ఇగో ఇంకోటి ఇగో ఇక్కడ అనమాట. కనిపిస్తుంది కదా, జామకాయ చెట్టు, జామకాయ చెట్టు. ఇదే మనకి సమ్మర్లో జామకాయలు మంచిగా ఆహా తింటుంటే మజా అనిపిస్తాయి కదా, ఇదే అనమాట. అందరికీ చూపిస్తున్నా అనేసి ఏంది ఇలా చూపిస్తున్నా అనేసి అనుకోవచ్చు. సారీ, అందరికీ వీడియో మాత్రం అర్థం చేసుకోండి, ఓకేనా. ఇంకోటి చెప్పడం మర్చిపోయినా, ఇగో ఇగో అనార్ చూసిరా, అనార్ అనార్ కనిపిస్తుంది కదా, ఇవి కూడా వండుతాయి అనమాట. ఏం కెమికల్ ఏం లేకుండా సూపర్గా వండుతాయి అనమాట. చూస్తారా, ఇగో ఇది ఇది ఇవన్నీ, ఓకేనా. ఇదనమాట దోస్తులందరికీ నా వీడియో నా వీడియో చూసిన ఫ్రెండ్స్ మిత్రులు కావచ్చు, నా ఫ్రెండ్స్ కావచ్చు, నా మిత్రులు కావచ్చు, అందరూ వీడియో చూసిన తర్వాత కొద్దిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. గంట మాత్రం కొట్టు తప్పకుండా. బాయ్.